ఈ డిసెంబర్ 4వ తేదీన శోభిత ధూళిపాల, నాగచైతన్య అక్కినేని ఇద్దరు ఒకటవబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. రీసెంట్గానే వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకొని నెటిజన్లందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే ఆల్రెడీ 3 డేస్ నుంచి ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. మెహందీ ఫంక్షన్, మంగళ స్నానాలు అన్నీ కంప్లీట్ అవుతూ ఇద్దరు సోషల్ మీడియాలో తమ అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు అందరి దృష్టి సమంత పైనే ఉంది. 2017లో వీళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత డైవర్స్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. డైవర్స్ తర్వాత సమంత నాగచైతన్యతో ఉన్న ఫొటోస్ అన్ని డిలీట్ చేసింది. విడాకుల కంటే ముందు సమంత నాగచైతన్యకి క్రిస్టియన్ వెడ్డింగ్ స్టైల్లో చేసుకున్న పెళ్లి ఫోటో ఒకటి షేర్ చేసి ఒక బ్యూటిఫుల్ క్యాప్షన్స్తో బర్త్డే విషెస్ని షేర్ చేసింది. అది మాత్రం ఇప్పటి వరకు సమంత డిలీట్ చేయలేదు. తన టైం లైన్లో ఇప్పటికే అలానే ఉంది. అది కూడా డిలీట్ చేయొచ్చు కదా అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఏమో చూద్దాం, ఇప్పటికైనా డిలీట్ చేస్తుందో అలానే పెడుతుందో, శామ్ ఎందుకు ఆ ఫోటో అలానే పెట్టిందో అంటూ చర్చించుకుంటున్నారు నెటిజన్లు. ఇప్పుడైనా డిలీట్ చేస్తుందా, ఆ ఫోటోను అలానే పెడుతుందా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe చేయొచ్చు కదండి.